ఇదేందని ఎక్కడున్నావు ఏంది అసలు దీవెన మహేంద్ర సడన్గా ప్రత్యక్షం చేసావు, చాలా సర్ప్రైజ్ చేశారు అనుకోవచ్చు వీడియో చూసేవాళ్ళు. హాయ్ చెప్పు దీవెన, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇట్లాండి ఇట్లాండి. ఎక్కడికి నాని వీళ్ళ కాడికి వచ్చావు, ఎప్పుడు వచ్చావు, ఏంది అసలుకి? వినుకొండలో పనిచేసేవాళ్ళు కదా మీరు, ఇక్కడ రావడం ఏంది అసలు? మీరు చాలామంది ఇంకా కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఇంకా మొత్తం క్లారిటీగా తెస్తాను. ఇక్కడ రావడం దేనికో ఎందుకో తెలుసా దీవెన? మనకి విజయవాడ పని, మనం వినుకొండ పని ఒప్పుకున్నాం కదా మహేందర్, ఆ వినుకొండ పని అయితే అయిపోయింది. అయిపోయి తర్వాత ఇంకొక నెల కానీ 2 నెలలు కానీ ఆగాలి, పైన స్లాబ్ సెంటరింగ్ తీయాలి, అప్పుడు దాకా కొన్నాళ్ళు ఆగినా అని చెప్పేసి మేస్త్రి చెప్పాడు, సీన్ మేస్త్రి. అప్పుడు దాకా మనం ఉండాలంటే ఇబ్బంది కదా. అది కాక సాస్ భవన్ స్కూల్లో చేర్చాను నేను. స్కూల్లో చేరిస్తే మళ్ళీ ఇప్పుడు అడ్మిషన్ ఫీజు కట్టాను ఒక 2000 దాకా, ఆటోకి దానికి కడుతున్నాను, మళ్ళీ ఇవన్నీ వృధానే. సరే ఒకవేళ స్కూల్లో పిల్లల్ని అక్కడ ఉంచుదామంటే బొడ్డోడు హాస్టల్లో పెట్టాలన్నా కూడా ముందు ఇంకా అక్కడ పని అయిపోతే మరి చేసేది ఏముంది, మనం ఏం పొలం ఈ సంవత్సరం వేయం కదా. ఇంక యథావిధిగా మనం విజయవాడలో ఇంతకుముందు మనం పని చేసాం కదా, అక్కడ మేస్త్రి దగ్గర పని ఉంటుంది అనుకొని ఇక్కడికి వచ్చింది. అన్న మేస్త్రి కూడా ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే ఇంకా ఇక్కడ పని ఉంది నాని విజయవాడలోనే అని చెప్పగానే ఇక్కడికి విజయవాడ రావడం అయితే జరిగిందండి. గది మాట మ్యాటర్. మేము వచ్చి కూడా ఇప్పుడు ఇవాళకి 2 రోజులు అవస్థ ఉంది. 2 రోజులు అవస్థ ఉంది. నిన్న ఉదయం 6 గంటలకు నిన్న 11:30 బయలుదేరితే 11 గంటలకు 12 గంటలకల్లా వచ్చేసాము. ఇప్పుడే దీనాలు ఏమైనా తీసుకొచ్చారు ఏంటి అయ్యి? కూరలు ఏమైనా తీసుకొచ్చారన్నమాట. ఇవన్నీ ఇంక దేనికి తీసుకొచ్చారు ఏంటంటే, మా నాన్న నేను ఉదయాన్నే విజయవాడ రావడం జరిగిన తర్వాత గన్నవరం వెళ్ళి గన్నవరంలో పని మాట్లాడుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇప్పుడు మధ్యాహ్నం టైం 12:30 మధ్యలో వస్తూ ఉంది. మళ్ళీ యథావిధిగా మన ఊరైతే వెళ్ళిపోవాలి. కదండి పరిస్థితి. వినుకొండలో పూర్తిగా పని అయిపోయి అసలుకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మనం ఫస్ట్లోనే విజయవాడ వచ్చాము. విజయవాడ వచ్చిన మూమెంట్లో పని సాగింది నానే, పని బాగా కంటిన్యూ జరిగిద్ది, పర్వాలేదు, మీ ఊరి దగ్గరలో చేసుకోవడం మేలు అని చెప్పేసి మేస్త్రి ఫోన్ చేసి చెప్పంగానే మనం విజయవాడ నుంచి వినుకొండ పోవడం జరిగింది కదా. ఇదంతా మీకు వీడియో సెండ్ చేసే కదా. తర్వాత అక్కడ దగ్గర దగ్గరగా 3 నెలల దాకా గట్టిగా చేసాము. ఇంక ఈ 3 నెలల తర్వాత మళ్ళీ యథావిధిగా పేమెంట్లు పైనుంచి లోన్ రాకపోవడం, డబ్బులు ఆగిపోవడం వల్ల మనం చేసేదే డబ్బుల కోసం. అలాంటిది ఆ మనీ అయిపోయినప్పుడు మనం ఏం చేయగలుగుతాము? ఇంకా పని ఒక నెల దాకా లేదని చెప్పగానే ఇంకా చేసేదేముంది, యథావిధిగా మనం తెలిసిన మేస్త్రుల దగ్గరికి విజయవాడ పోవడం మేలని చెప్పేసి ఇంక రావడం అయితే జరిగిందన్నమాట. పని కూడా దేవుడి దగ్గర కనుక్కున్నాము. ఇదంతా ప్రాసెస్ ఇంక వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చూపిస్తూ ఉంటాను. ఇంకా మా మహేంద్ర అలానే మా చిన్నమ్మళ్ళు మా బాబాళ్ళు ఈ దగ్గరలో విజయవాడ దగ్గరలో తాడేపల్లిలో ఉంటున్నారన్నమాట. ఇంక ఇదంతా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ రావడం జరిగిన తర్వాత హోమ్ టూర్ వీడియో కూడా తీశాను. హోమ్ టూర్ వీడియో తర్వాత వచ్చేసి పని కనుక్కొని తర్వాత గన్నవరం ఎయిర్పోర్టు ఇవన్నీ బ్లాగ్ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మహీంద్ర అలానే దీవెన నిన్న సాయంత్రం పూట వీళ్ళకి బైక్ లేదు కదా, బైక్ లేకపోయేసరికి ఇక్కడ కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ ఉంది కదా, అది చూడాలని చెప్పగానే ఇంకా మహేంద్ర దీవెన వీళ్ళకి చేతిలో బండి లేకపోయేసరికి మనం బైక్ వేసుకొచ్చాం కదా, ఇంకా బండి మీద తీసుకెళ్ళి వాళ్ళ కృష్ణానది బ్యారేజ్ మొత్తం అంటే ప్రకాశం బ్యారేజ్ మొత్తం ఏదో చూపించాను. మొన్న ఇంతకుముందు ఒక 10 రోజుల క్రితం, ఒక 15 రోజుల క్రితం గేట్లు మొత్తం ఎత్తినప్పుడు చాలా బాగుంది. కానీ ఇప్పుడు చాలా వాటర్ తగ్గిపోయి కొంచెం కొంచెం జీలు జీలుగా వస్తున్నాయి. అయినప్పటికీ చూసొద్దాం బావా, అసలు ఎప్పుడు చూడలేదు లైఫ్లో కృష్ణా బ్యారేజ్ అని చెప్పగానే ఇంకా వెళ్ళి చూడడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇటు అమరావతి రూట్లో మనం కొంచెం ముందుకు పోతే ఉండవల్లి గృహలు ఉన్నాయి చూశానండి. ఉండవల్లి గృహలు అక్కడ కూడా వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కూడా వీడియో తీసాము. కానీ అక్కడ వెళ్ళంగా నిరాశ అయిపోయింది. ఈ వ్లాగ్స్ మొత్తం మీకైతే కంటిన్యూగా నిన్న వచ్చాం కాబట్టి నిన్నే షూట్ చేయగలిగాను, అంటే పని మాట్లాడుకొని. ఈ వీడియో మొత్తం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూగా మీకు బాగుండిపోతుంది అన్నమాట. మీకు ముందుగానే అప్డేట్ చేయడం సరేనా. మనమైతే వినుకొండలో పని అయిపోయేసరికి విజయవాడ అయితే రాబోతున్నాము. ఎట్టుందంటే నడి సముద్రంలో పోయి అటోకాలు ఇటోకాలు వేసి పడవల మీద ఎటు కాకుండా ఎటు వెళ్ళాలా అర్థం కాని పరిస్థితి లాగా ఉంది నా పరిస్థితి అయితే, అలాగుంది. ఏం చేద్దామండి, అటు పోతే పని కుదరతలేదు, ఇటు వస్తే పని కుదరతలేదు. నడి సముద్రంలో మధ్యలో ఆగినట్టుందన్నమాట నా పని అయితే. అంత ప్రెషర్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, నేను ఒక్కనే అయితే ఎక్కడైనా కూలినాలు చేసుకొని సాయంత్రం కల్లా నా డబ్బులు నేను తీసుకోగలుగుతాను. కానీ ఇంత మేస్త్రితనం మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు పని అయిపోతే ఇంకో చోట పని ఒప్పుకోవడం అంటే అది చాలా కష్టమైద్ది అన్నమాట. ఎందుకంటే పని ఒక్కోసారి కుదరవచ్చు, లేకపోతే ఒక్కోసారి కుదరకపోవచ్చు, లేదా టైం పట్టవచ్చు. అలాంటిది మేము నిన్నే వచ్చి కనుక్కొని, అంటే వినుకొండ నుంచి నిన్నే వచ్చి విజయవాడ వచ్చి కనుక్కొని సాయంత్రం కల్లా బయలుదేరదాం అనుకుంటే నిన్నే మధ్యాహ్నం పూట 11:30 బయలుదేరి ఇక్కడ 2 గంటలు రావడం, ఎండ దెబ్బలు తగిలి అసలు మా నాన్న నేను వచ్చాము. ముఖ్యంగా నేను ఎక్కడికి వెళ్ళినా మా నాన్న నాకు తోడుగా ఉండి ధైర్యంగా ఉండి నాతో ఉండి మాట్లాడడానికి చేయడానికి ఉంటాడన్నమాట. అలాంటిది ఇంకా మా నాన్న కూడా నాతో రావడంతో ఎండ తీవ్రతకి ఆయన దెబ్బతిని ఇంకా ఏం చేద్దాంలే నాన్న, ఈ ఒక్క రోజుకి ఇక్కడ నైట్కి స్టే చేసి ఉదయాన్నే లేచి గన్నవరం కానీ విజయవాడ కానీ కేసరపల్లి కానీ ఇంకా మనకు తెలిసిన ఊర్లు ఉన్నాయి కదా, తెలిసిన మేస్త్రులు ఉన్నారు కదా, అక్కడ పోయి మాట్లాడొచ్చులని చెప్పేసి ఆ నైట్ ఇక్కడ మా బాబాయ్ దగ్గర స్టే చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ రూములు మొత్తం వచ్చేసి 4 ఐటాలండి. అదొకటి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. రేకుల షెడ్డు. అంతా వాతావరణం చూడడానికి బాగానే ఉంది. 1 మంత్ క్రితం అంటే నెల అవుతుంది మా బాబాయ్లు ఇక్కడికి వచ్చి కూడా. ఇంకా ఇదంతా బాత్రూమ్స్, తర్వాత ఇదంతా మెల్ల, ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికైనా వాటర్ సర్వీస్ అయినా పైన ట్యాంకీ ఉంది. ఇంకా ట్యాంకీలోంచి వీళ్ళకి నీళ్ళు సప్లై ప్రతిదీ అంతా బాగానే ఉంది. హోమ్ టూర్ మాత్రం చాలా చక్కగా వచ్చింది వీడియో. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇంక ఇప్పుడే రాజ్కుమార్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి నేను బాబా పని కుదిరిందా లేదని అడుగుతూ ఉంది. రాజీ పని అయితే వచ్చిన రోజు కుదరలేదు, మరుసటి రోజు మేము గన్నవరం వెళ్ళాము. వెళ్ళి ఇంకా పని అయితే మాట్లాడగలిగాము. పని అయితే కుదిరింది, బాగానే ఉంది. అది కాక మనకి 5 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు, 7 ఫ్లోర్లు ఇలాగా లిఫ్ట్ ఇవన్నీ కాదు రాజీ, ఓన్లీ 3 ఫ్లోర్లే. అది కూడా కింద నుంచి 3 ఫ్లోర్లు మన కింద కాంట్రాక్ట్ ఇచ్చేస్తారు. మనమే మెటీరియల్ వేసుకొని మనమే కట్టుకోవాలి. అంత బాగానే ఉంది. ఇంక ఇక్కడ కూడా పని కూడా ఉంది కానీ ఇదిగోండి ఈ వర్క్ ఉంది, ఇక్కడ ఉంది వర్క్, అది ఇక్కడ ఉంది, అటు పక్క ఉంది. కానీ ఈ వర్క్ ఏమో ఆగిపోయింది. ఇది ఆగిపోయి కూడా కొన్ని సంవత్సరాల పైన వస్తుంది. ఇదేమో ఈ వర్క్ నడుస్తుంది కానీ తిప్పి తిప్పి కొట్టిన ఫ్లోర్కి వచ్చేసి ఒక ప్లాటే, మొత్తం 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చేస్తున్న మనుషులుగా సరిపోద్ది పని, మనకి సాలదు. మనకి సాలాలంటే మనం ఫస్ట్లో విజయవాడలో చూపించినప్పుడు 200 ప్లాట్లు ఎలాగున్నాయి, అలానే మనం వినుకొండలో చూపించేటప్పుడు అవి తక్కువే, మ్యాక్సిమం చాలా తక్కువ. అలాంటిది 60 ప్లాట్లు లెగుస్తాయి, ఒక 100 ప్లాట్లు లెగుస్తాయి. ముందు రోజుల్లో పని బాగా కుదిరిద్ది చేసుకున్నాను అని నమ్మకంతో అక్కడికి పనికి వెళ్తే తీరా ఆ నమ్మకమే తలకిందులు వ్యవహారం అయిందన్నమాట. అట్లా ఉంటున్న పరిస్థితి. ఏదైనప్పటికీ నేను వీడియోస్ ఇప్పుడు దాకా చెప్పింది మాత్రం కంటిన్యూగా వీడియోస్ చాలా బాగుండబోతున్నాయి, మిస్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, సరేనా? కృష్ణానది అలానే దీవెన మహేంద్ర హోమ్ టూరు తర్వాత.